Champions Trophy ఫైనల్కు ముందు భారత్కు బిగ్ షాక్, కోహ్లీకి గాయం. భారత్ న్యూజిలాండ్ మధ్య జరిగే Champions Trophy two thousand twenty five ఫైనల్కు ఇంకా కొన్ని గంటల సమయం మాత్రమే మిగిలి ఉంది. కానీ దీనికి ముందే భారత జట్టుకు పెద్ద ప్రమాదం పొంచి ఉందని రిపోర్టులు పేర్కొంటున్నాయి. పలు మీడియా రిపోర్టుల ప్రకారం భారత జట్టు స్టార్ బ్యాట్స్మెన్ ఫైనల్ మ్యాచ్కు దూరం కానున్నాడు. అతనే Virat Kohli. Champions Trophy final పోరుకు ముందు విరాట్ కోహ్లీ గాయపడ్డాడు. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో కలకలం రేపుతోంది. భారత అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు అందరి మధ్యలో మెదులుతున్న ప్రశ్న ఏమిటంటే, మార్చి తొమ్మిదిన జరిగే Bharat New Zealand I C C trophy title మ్యాచ్లో ఇండియా ప్లేయింగ్ లెవెన్లో విరాట్ కోహ్లీ పేరు ఉంటుందా లేదా? Champions Trophy two thousand twenty five Bharat England final మ్యాచ్కు ముందు ఇరు జట్లు తీవ్రంగా ప్రాక్టీస్ చేస్తున్నాయి. రెండు టీమ్స్ మ్యాచ్ జరిగే దుబాయ్ స్టేడియంలో గెలుపు కోసం ప్రాక్టీస్ చేస్తూ చెమటోడుస్తున్నాయి. భారత జట్టు కూడా ఫైనల్ కోసం తీవ్రంగా ప్రాక్టీస్ చేస్తోంది. ఈ క్రమంలోనే విరాట్ కోహ్లీ గాయపడ్డారనే వార్తలు బయటకొచ్చాయి. ఇప్పుడు ఈ వార్తలు భారత జట్టుతో పాటు క్రికెట్ లవర్స్ను ఆందోళనకు గురిచేస్తున్నాయి. పలు మీడియా నివేదికల ప్రకారం కింగ్ కోహ్లీ ప్రాక్టీస్ సమయంలో, అంటే బ్యాటింగ్ చేస్తున్న సమయంలో గాయపడ్డారు. దీని తర్వాత కోహ్లీ చికిత్స కూడా తీసుకున్నారు. సంబంధిత మీడియా కథనాల ప్రకారం బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో వేగంగా వేసిన బంతి విరాట్ కోహ్లీ మోకాలికి తగిలింది. దీంతో వెంటనే ప్రాక్టీస్ కూడా ఆపేశాడు. తర్వాత అతనికి విశ్రాంతి ఇస్తూ చికిత్స అందించారు. ఐసీసీ క్రికెట్ అకాడమీలో కోహ్లీని భారత జట్టు ఫిజియోలు జాగ్రత్తగా చూసుకున్నారు. విరాట్ చాలాసేపు ప్రాక్టీస్కు తిరిగి రాలేదు. అయితే తర్వాత భారత ఆటగాళ్ల ప్రాక్టీస్ను చూస్తూ కోహ్లీ సమయం గడిపారని సంబంధిత కథనాలు పేర్కొన్నాయి. ఇంగ్లాండ్తో జరిగిన వన్డే సిరీస్లో మోకాలి నొప్పి కారణంగా కోహ్లీ జట్టును వీడాల్సి వచ్చింది. ఇప్పుడు కీలకమైన ఐసీసీ ట్రోఫీ ఫైనల్ పోరుకు ముందు కోహ్లీ గాయం భారత జట్టులో ఆందోళనను మరింత పెంచింది. Champions Trophy two thousand twenty ఫైవ్లో విరాట్ కోహ్లీ తిరిగి ఫామ్ నందుకున్నాడు. టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై భారత జట్టు విజయంలో కీలక పాత్ర పోషిస్తూ ఎనభై నాలుగు పరుగుల అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఈ మ్యాచ్కు ముందు చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్పై అద్భుతమైన సెంచరీ సాధించాడు. భారత జట్టుకు విజయాన్ని అందించాడు. Champions Trophy two thousand twenty ఫైవ్లో టాప్ స్కోరర్లలో ఒకరిగా ఉన్నాడు. ఇప్పుడు కోహ్లీ గాయం భారత జట్టును ఆందోళనకు గురిచేస్తోంది. మరీ ముఖ్యంగా భారత క్రికెట్ అభిమానుల ఆందోళన మరింత పెరిగింది. అయితే విరాట్ కోహ్లీ గాయం అంత తీవ్రమైనది కాదని కూడా పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. అలాగే విరాట్ కోహ్లీ ఫైనల్కు పూర్తిగా ఫిట్గా ఉన్నాడని, మ్యాచ్లు తప్పకుండా ఆడతాడని కూడా పేర్కొంటున్నాయి. అయినప్పటికీ బీసీసీఐ గానీ భారత జట్టు గానీ కోహ్లీ గాయంపై ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో క్రికెట్ అభిమానుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది.